ఇక మీదట నిర్లక్ష్యం విడవమంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పటిదాకా ఆరిపోయిందో చాలు, ఇంకా ఇప్పటిదాకా పడిపోయిందో చాలు, ఇంకా నీ పట్ల ఆయన ఉద్దేశించిన సంగతులు, నీ పట్ల ఆయన తరుణము, నీ పట్ల ఆయన దర్శనము, నీ పట్ల ఆయన పిలుపు నెరవేర్చే కార్యము సమయము ప్రారంభమైనది కాబట్టి, నీ పట్ల ఆయన దర్శన సమయము ప్రారంభమైనది కాబట్టి, నీ పట్ల ఆయన వేసిన ప్రతి ప్రణాళిక నెరవేర్చే సమయం ప్రారంభమైనది కాబట్టి, ఇక మీదట నువ్వు భక్తిహీనతలో ఉండటం మానవేమంటున్నాడు దేవుడు. ఈ దేహం అనబడిన దేవుని యొక్క ఆలయంలో ఏదైతే పాపమున్నదో, ఈ దేహం అనబడిన దేవుని ఆలయంలో ఏదైతే సంపూర్ణత లేదో, ఈ దేహం అనబడిన దేవుని యొక్క ఆలయంలో ఏదైతే పరిపూర్ణత లేదో, ఈ నీ దేహం అనబడిన దేవుని యొక్క ఆలయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడెక్కడైతే పనిచేయలేకపోతున్నాడో ఆయా ప్రాంతాల్లోకి, ఆయా స్థలాల్లోకి నువ్వు ఎందుకని వెళ్ళలేకపోతున్నావో దేవుని పాదముల దగ్గర చేరువచ్చి దేవుని పాదములు పట్టుకొని కన్నీరు కార్చుచు, ప్రభు ఈ విషయంలో నన్ను సరిచేయమని, ప్రభు ఈ విషయంలో నన్ను బాగు చేయమని, ప్రభు ఈ విషయంలో నన్ను నిలబెట్టమని, ప్రభు ఈ విషయంలో నన్ను లేవనెత్తమని, దేవా నన్ను దాటి వెళ్ళవద్దని, దావీదు కుమారుడు నువ్వు దాటి వెళితే నాకు జీవితమే లేదని, యేసయ్య నువ్వు నడుగుతి పెడితే నేను బ్రతకలేనని కన్నీరు కార్చుచు దిక్కులు పెక్కడిల్లేలాగా అర్జించుచు ఆయన పాదములు పట్టుకొని ఏడ్చొచ్చు పెనుయేలు అనుభవంలోకి నడిపించబడుతూ యాకోబులాగా నీరసించిపోయినా సరే ప్రార్థన చేసినప్పుడు ప్రభు నిన్ను దర్శిస్తాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను దర్శిస్తాడు. హల్లెలూయా. అప్పుడు నీ జీవితంలో ఉద్యమం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. అప్పుడు నీ జీవితంలోకి మహిమ ప్రారంభమవుతుంది. హల్లెలూయా. ప్రభు నీ జీవితంలోకి వచ్చిన తర్వాత నిన్ను ఏ దుష్ట శక్తి కూడా ఆపలేదు.